రిటైర్ అయి వచ్చిన తర్వాత చిల్లర ఆలోచనలు స్వార్థపూరితమైనటువంటి మాటలు ఆయనది పెద్దవారు ఆయన గౌరవం ఉంది ఇంకా పోలా కానీ వారి ప్రవర్తన ఆ మాట్లాడే తీరు అవన్నీ కూడా రెండు నాలుకల ధోరణులు ఇవన్నీ వారికి అంత శోభన ఎందుకంటే రిటైర్ అయిపోయాము డెబ్బై వస్తున్నాయి దీని తర్వాత ఎప్పుడు సస్తామో తెలీదు ఎవరి గురించి దేనికోసం ఇది చేతనైతే నాలుగు మంచి మాటలు నాలుగు నాలుగు దారి చూపించే మాటలు మాట్లాడండి చంద్రబాబు నాయుడు గారిని పొగడమంటల మిమ్మల్ని వద్దు నిర్మాణాత్మకమైన సహకారం ఇవ్వండి నిర్మాణాత్మకంగా సహకారం ఇవ్వండి మీరు ఇప్పుడు ఈ జీవో తెచ్చారయ్యా ఈ జీవో వల్ల ఈ వినయం చూసుకోండి అలాగే ప్రభుత్వం కూడా ఇక నుంచి ప్రజల ముందు పెట్టాలని ఫిక్స్ అయినట్టుంది ప్రతి ఒక్కటి కూడా అలా అయితేనే ట్రాన్స్పరెన్సీ వస్తుంది పెడతారండి నేను అనుకుంటున్నా పెడతారనుకోండి అన్ని ప్రతి ఒక్కటి ప్రజల ముందు పెట్టాలి అంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా ప్రజల వద్దకు పాలన ఇలాంటి కార్యక్రమాలు అన్ని చేసి సార్ ఇప్పుడు అన్నిటిని మళ్ళీ ఫోర్స్ లోకి తేవాలి తెస్తారండి అది ఆయన ఈ ఈ టరము ఒక కొత్త చంద్రబాబు నాయుడు ఎస్ పవన్ కళ్యాణ్ గారు కూడా వాళ్ళ పార్టీ సమావేశంలో ఒక మాట చెప్పారు మన ఆఫీసు పిఠాపురంలో ఇరవై నాలుగు గంటలు ప్రతి చోట ప్రతి ఇరవై నాలుగు గంటలు లైవ్ లో ఉండాలి ఎందుకంటే ఎవరికి ఎప్పుడు ఏ అవసరం వస్తుందో ఏ అగత్యం ఏర్పడుతుందో ఇది వాస్తవం అండి మీరు ప్రజలు అవసరం వచ్చింది మీరు మేమున్నాము అని చెప్పడానికి ఓపెన్ చేసి పెట్టమన్నారు కదా అలాగే గత ప్రభుత్వంలో సార్ ఒక కులాన్ని దోషిగా చూపిస్తూ ఆ కులానికి సంబంధించిన సీఏల్ని డిఎస్పీల్ని మొత్తాన్ని శాలరీలు కూడా లేవు సార్ వాళ్ళకి శాలరీలు కూడా ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేయాలి వాళ్ళందరికీ న్యాయం చేయాలి అనుకున్నా చేస్తాను అనుకుంటున్నా వాళ్ళందరూ రిప్రజెంటేషన్ తీసుకోవాలా చేస్తారనుకుంటున్నా ఎంతమంది సిఐళ్లు ఫోన్ చేస్తారండి పాపం శివాజీ గారు ఇలా అయిపోయింది సార్ బతుకు ఆ విధ్వంసం సార్ జరిగింది అవును పరిపాలన కాదు ఇప్పుడు సంవత్సరాల విధ్వంసం ఇరవై ఐదు సంవత్సరాల బ్యాక్వర్డ్ అయిపోయింది అభివృద్ధి మళ్ళీ ఇప్పుడు స్క్రాచ్ నుంచి మొదలు పెట్టాల నాకు ఒక మంత్రి నాకు పోలవరం అర్థం కాలేదని మాట్లాడితే ఇంకేం చెప్పాలి అతనికి అదే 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 చాలా గొప్ప విషయం అనుకుంటున్నాడు ఇప్పటికి కూడా వాళ్ళు ఆ భ్రమంలో ఉన్నారు సార్ వాళ్ళు వాళ్ళు అలా తయారు చేశారు ఆ మత్తు పదార్థాలు ఇచ్చి తయారైతున్న వాళ్ళు అట్లుంటారు అట్లా ఉన్నారు వీళ్ళెంతా రియాలిటీలో రావట్లేదు అరే బాబు జనం జనం చూస్తున్నారు రా బాబు వినంటారంటే వినలా థ్యాంక్ యూ సార్ గుడ్ గుడ్ థ్యాంక్ యూ నాగేంద్ర గారు మళ్ళీ కలుద్దాం మనం తప్పకుండా మనం కలుద్దాం బట్ నేను ఐ అప్రిషియేట్ ఎందుకంటే మీరు సినిమా ఇండస్ట్రీకి రావడం దగ్గర నుంచి నాకు తెలుసు బట్ యు గ్రో అప్ టు బి వాయిస్ ఆఫ్ ది పబ్లిక్ వాయిస్ ఆఫ్ వెల్ఫేర్ ఇలాంటి ఒక ట్రాన్స్ఫార్మేషన్ చాలా తక్కువ మందిలో చూసాను నేను నాకు ఇష్టం సార్ చిన్నప్పటి నుంచి నేను నేను బేసిక్ నేను ఎప్పుడు అనుకో ఏదో చేసుకుని ఏదో వెళ్ళినప్పుడు ఒకసారి జై అని అలా వెళ్ళిపోకుండా నాకు చిన్నప్పటి నుంచి కూడా అండి అంటే చిన్నప్పుడు ఊళ్ళల్లోకి క్యాన్వాయిలు వచ్చాయి ఇవి క్యాన్వాస్కి వచ్చేవాళ్ళు వీళ్ళు జనతా పార్టీ వాళ్ళు ఆవుదోడ అని నాగల పట్టిన రైతు ఇవన్నీ కూడా ఆ చాలా మాకు సకృతి రామయ్య గారు అని ఇలా ఉన్నారండి కొంతమంది అక్కడ వీళ్ళందరూ కూడా వాటి వెనకాల పరిగెత్తే ఉండేమో తెలియదు నాకు దీనికోసం నాకు నాకు ఇది పిచ్చి అదే అదే చిన్నప్పటి నుంచి ఉంది నాకు అంటే నేను ఇంకొక ఇంపార్టెంట్ మీరు ఏదైనా ఒక ఈసారి మీకు ఏదైనా ఒక ప్రత్యేకమైన స్థానం లభించే అవకాశం ఉంది ఎందుకంటే అప్డేస్ చైర్మన్ కానీ లేకపోతే ఎందుకంటే మీరు సినిమా ఫొత్త సినిమా పర్సన్ హీరో ఎన్నో అద్భుతమైన సినిమాల్లో ఇంద్ర సినిమా దగ్గర నుంచి మంచి మంచి క్యారెక్టర్లు చేసింది మంచి మీరు నాది వంద సినిమా దగ్గరకు వస్తుందండి అవునా వంద సినిమా దగ్గరకు వస్తుంది మూడు సినిమాలు అయిపోతే వంద సినిమా ఉంది అంటే నేను ఏదో ఆశించి అయితే చేయలేదండి నేను ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్ కి ఆశించి అది పబ్లిక్ కి కూడా బాగా ఆశించి చేయలేదు నాకు ఇంకో కోరిక కూడా ఉంది ఆంధ్రప్రదేశ్ లో కూడా పరిశ్రమ ఉండాలి అనే కోరిక అయితే ఉంది మొదటి నుంచి ఉంది నాకు అది ఎందుకంటే ఆ ప్రాంతం కూడా సిక్స్టీ ఫైవ్ టు సెవెంటీ పర్సెంట్ రెవెన్యూ ఈ ప్రాంతంలో థర్టీ టు థర్టీ ఫైవ్ పర్సెంట్ రెవెన్యూ ఉంది ఇక్కడ పరిశ్రమ ఉండాలా అక్కడ పరిశ్రమ ఉండాలా రెండు ప్రాంతాల్లో కూడా కళాకారులు అక్కడ నుంచి వచ్చే కళాకారులు అక్కడ ఉండే కళాకారులు ఇక్కడ ఉండే కళాకారులు అందరికి న్యాయం జరగాల టెక్నీషియన్లు అందరికీ న్యాయం జరగాల చాలా మంది టాలెంట్ ఏమైందంటే ఆంధ్రప్రదేశ్ లో ఉన్న పిల్లలు ఇక్కడికి రావాలి ఇక్కడికి రావాలి వాళ్ళ టాలెంట్ ను ప్రూవ్ చేసుకోవాలి అలా కాకుండా అక్కడ కూడా వాళ్ళకి అవకాశాలు అక్కడ కూడా వాళ్ళకి అవకాశాలు అక్కడ సినిమాలు స్టార్ట్ అవ్వాలా నా వంద సినిమా అయితే పూర్తిగా అమరావతిలోనే అమరావతి జరుగుతుందండి నేను అక్కడ నా ఆ సినిమాని నేను అక్కడ చేయాలనుకుంటా చంద్రబాబు నాయుడు గారి క్లాప్ పవన్ కళ్యాణ్ రేవంత్ రెడ్డి గారితో ఆడియో ఫంక్షన్ ఏంది నా నిజామాబాద్ లో గాని వరంగల్ లో గానీ రీ రిలీజ్ ఈవెంట్లు అటు అమరావతిలో ఓపెనింగ్ అమరా అంత తెలుగు తెలుగు రెండు రాష్ట్రాలు బాగుండాలి సార్ నా కోరిక రెండు రాష్ట్రాలు అన్ని సమానంగా ఉండాలా అందరికీ సమానమైనటువంటి అవకాశాలు మీరు అడిగారు కదా పదవులు ఏమైనా తీసుకుంటారా అని తెలియదు సార్ నా లైఫ్ నాకు తెలియదు నేనైతే ఏది కూడా పోస్టులు అలాంటివి సార్ అఫ్ కోర్స్ పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఉన్నారు సూపర్ పవర్ అక్కడ ఉంది ఆయనకు తెలియదు ఏం కాదు సినిమా ఇండస్ట్రీ గురించి వాళ్లే ఒక ఇండస్ట్రీ ఇరవై ఆరు సంవత్సరాలు అయింది సార్ నేను వచ్చి పరిశ్రమకి ఇరవై ఆరు ఏళ్ళు అయింది తెలుగు చిత్ర పరిశ్రమ చెన్నై నుంచి ఆంధ్రాకి అంతవరకు వచ్చింది అలాగే నేను ఆంధ్రప్రదేశ్ లో కూడా పరిశ్రమ చూడాలనుకుంటున్నా అంటే వైజాగ్ లో మనం మనకి సినిమా ఇండస్ట్రీ సినిమాలు వందలు జరిగినాయి వైజాగ్ లో కొలగోత్రాలు సినిమా నేను ఒకటి చెప్తా సార్ చాలా మంది ఉందండి పరిశ్రమ కి వెళ్ళిపోవాలి అనే అపోహ ఉంది నా దృష్టిలో ఎప్పుడైనా సరే సార్ క్యాపిటల్ సిటీలో పరిశ్రమ ఉండాలండి దానివల్ల క్యాపిటల్ సిటీకి గ్లామర్ వస్తుందండి గ్లామర్ హైదరాబాద్కి గ్లామర్ వచ్చింది అంటే ఇక్కడ జరిగే సినిమా ఈవెంట్లు ఇక్కడ జరిగేటటువంటి రకరకాల ప్రోగ్రామ్స్ సినిమా షూటింగ్స్ తో హైదరాబాద్ హైదరాబాద్కి ఒక రకంగా బ్రాండ్ క్రియేషన్ ఇది కూడా హెల్ప్ అయిందండి అలాగే పరిశ్రమ అమరావతి కేంద్రంగా ఉండి అటు ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి విశాఖపట్నంలో మనం వద్దన్న ప్రప ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ తమిళనా భారతదేశంలోని అన్ని ప్రాంతాల నుంచి వచ్చి అక్కడ షూటింగ్ జరుగుతాయి దాంట్లో ఏం తిరుగులేదు ఆ ప్రాంతంలో కూడా జరగాల తిరుపతి ప్రాంతంలో రాయలసీమ జిల్లాల్లో తిరుపతి ప్రాంతంలో కూడా అక్కడ కూడా ఎంతో కొంత దాని సిగ్నిఫికెన్స్ ఉండాలా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి కోస్టల్ జిల్లాలు అన్నింటిలో కూడా మీకు తెలుసు ఈస్ట్ వెస్ట్ లో మనం రెగ్యులర్ షూటింగ్లు చేస్తాం వద్దన్నా చేస్తాం అయితే ఏంటంటే క్యాపిటల్ సిటీలో పరిశ్రమ అనేది సెంట్రలైజేషన్ అది ఉండాలి మిగతా షూటింగ్ అంతా వైజాగ్ జరిగింది మన తెలియదు అది వైజాగ్ అనేది ప్రకృతి ఇచ్చిన ఒక వారం దాన్ని ఎలా కాదనుకుంటారెడ్డి గారు నిన్న మీతో కూడా నేను ఫోన్ లో మాట్లాడుతున్నాను వైజాగ్ లో డెవలప్ చేయండి ఇండస్ట్రీని మెడ్రాస్ కు అడ్వాంటేజెస్ అన్ని వైజాగ్ వస్తున్నారు కదా అక్కడికి వాళ్ళు బాలచంద్ర గారు ఎన్ని సినిమాలు అసలు అద్భుతం అండి దాని వైజాగ్ లాంటి లొకేషన్ గ్రీన్ విలేజెస్ అలాగే మీకు మీకు ఇంకా కొత్త కొత్త ఇప్పుడు మనం ఎట్లయితే తెలంగాణ జిల్లాలో ఇటు కరీంనగర్ వెళ్ళి ఆ సిద్దిపేట అవతల ఓళ్ళకెళ్ళి అటు లోపలికి వెళ్ళి ఇప్పుడు షూటింగ్ చేయట్ల అలాగే బాపట్లో అద్భుతమైన బీచ్ ఉంటదండి మను అవును బాపట్లలో అద్భుతమైన బీచ్ అలాగే నెల్లూరు దగ్గర మైపాడు బీచ్ అవును అద్భుతంగా ఉంటాయి చాలా ఉంటాయి ఆహా మీకసలు బెల్ట్ అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటది సార్ లొకేషన్స్ సో ఏంటంటే ప్రతి ప్రాంతంలో కూడా సినిమాకి సంబంధించి చెప్పింది ఏంటంటే ఇప్పుడు మనం మన వాళ్ళు ఎప్పుడు వెళ్తున్నారు కోస్టల్ జిల్లాల్లో షూటింగులు చేస్తున్న వందల సినిమాలు జరిగినాయి బట్ మీరు చెప్పిన ఎడిషనల్ స్పెషల్ పాయింట్ ఏంటంటే క్యాపిటల్ లో సినిమా హడావిడి సినిమా అది అది దానికి క్యాపిటల్ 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 లో ఉండి తీరాలి ఉంటే అవుతుంది ఏదైతే బ్రాండ్ ఉందో ఆ బ్రాండ్ ఎలివేట్ అవ్వాలి విడిపోయిన రాష్ట్రం కదా సార్ అది హైదరాబాద్ నగరం ఎలాగైతే ఉందో ఆ రాష్ట్రానికి కూడా ఒక నగరం కావాలి కదా ఆ నగరం దాని గురించి ఒక సపోజ్ ఆ మన మన సినిమా ఫంక్షన్ లో కూడా కొన్ని జరుగుతా ఉంటాయి ఐఫా అవార్డ్స్ ఇలాంటి ఫంక్షన్స్ అన్ని కూడా అక్కడ జరిగిన ఉంటాయి అమరావతిలో ఐఫా అవార్డ్స్ జరిగినాయి లేదు సమా సమ్ ఫంక్షన్స్ జరిగినాయి నంది అవార్డ్స్ జరిగినాయి ఇక్కడ ఎట్లయితే గద్దర్ అవార్డ్స్ అంటున్నారు నంది అవార్డ్స్ అక్కడ మనకు జరుగుతాయి ఇదంతా కూడా క్యాపిటల్ వల్ల ఏమైంది క్యాపిటల్ బిల్డ్ అయింది భావితరాలకి మాకు క్యాపిటల్ ఉంది ఒక ప్రైడ్ అమరావతి ప్రైడ్ అనేది వస్తదనే నాకు అనిపించింది నా వ్యక్తిగత అభిప్రాయం అభిప్రాయాన్ని ఎవరి మీద రుద్దాలని కదండి జస్ట్ చెప్తున్నా నా ఆలోచన ఇప్పుడు మీరు మీరు మాట్లాడినవన్నీ మీ ఎక్స్ప్రెషన్ అంతే మిమ్మల్ని ఎవరు మాట్లాడించలే అదే అండి అంటే మన ఇండస్ట్రీ నించేనో మన ఇండస్ట్రీలో కూడా కొంతమంది సన్నై వాళ్ళు ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి మీద చాలా తెలివిగా చాలా తెలివిగా మేము భలే అసలు కొంతకాలం వైసీపీని స్ట్రాంగ్ గా ఐ డ్రీమ్ లోని సపోర్ట్ చేశారు ఆ తర్వాత ఇంకో ఛానల్స్ వచ్చేసి ఏదో నేను మిడిల్ మ్యాన్ అన్నట్టు బిల్డప్ చేశారు ప్రజలు అక్కడ గురువు గురుగారు మీ పప్పులు కూడా ఏం ఉడకవు ఎవరో మీకు తెలుసు నేను చెప్పాల్సిన పని లేదు ప్రజలకు తెలుసు వారికి కూడా తెలుసు వారైతే అస్సలు నన్ను చాలా బాగా గౌరవించారు ఆ రోజుల నుంచి ఈ రోజుల వరకు కూడా నాకు వారికి సంబంధం లేదు వారి రేంజ్ కాదు మంది బట్ ప్రకృతి ఉంది అది చూస్తూ ఉంటది మన అందరిని మనం ఏం చేస్తున్నామో మన కర్మ ప్రకృతి చూస్తుంది అది అది సో అంటే వెరీ బెస్ట్ శివాజీ థ్యాంక్ యూ అండి ఎప్పటికప్పుడు తనమైన ఆలోచనలు చెప్పడానికి ఏ మాత్రం మొహమాట పడకుండా నిర్భయంగా నిస్సందేహంగా నిస్సంకోచంగా మాట్లాడిన అతి తక్కువ మంది వ్యక్తుల్లో శివాజీ గారు ఒకరు లెట్ ఇస్ రియల్లీ కంగ్రాచులేట్ హిమ్ ఫర్ ఆల్ ది సక్సెస్ అండ్ ఫర్ ఆల్ ది సెలబ్రేషన్ థ్యాంక్ యూ వెరీ మచ్ హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి